హాయ్ అండి, ఇక్కడైతే నేను కొబ్బరి పచ్చడి అయితే చేస్తున్నానండి ఈరోజు. ఇదిగోండి, నేనైతే ఇక్కడ పచ్చి కొబ్బరి అయితే ఒక కొబ్బరి చిప్ప అయితే తీసుకున్నాను. ఇదైతే టేస్ట్ చాలా బాగుంటుందండి, రైస్లో కానీ చపాతీకి కానీ. ఇలా ఒక కొబ్బరి చిప్ప తీసుకొని ఇలా సన్నగా అయితే కట్ చేశానండి. అంటే మనకు మిక్సీ తిరగాలి కదా, ఇలా సన్నగా కట్ చేసుకొని ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే ఈ కొబ్బరి ముక్కలు పచ్చిమిరపకాయలు మిక్సీ జార్లో యాడ్ చేసుకొని, ఇదిగోండి మిక్సీ జార్లో వేసేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నానండి నేను ఇక్కడ. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఇది, అసలు వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర అయితే యాడ్ చేస్తున్నాను ఇందులోనే. మనకు అసలు ఇంట్లో బాగా కూర చేయబుద్ధి కానప్పుడు కూడా సింపుల్గా ఇలా చేసేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా అయితే ఫస్ట్ అవి కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక్క చిన్న చింతపండు ముక్క అయితే వేసుకోవాలండి. మనకు ఆ పులుపు కూడా తెలవకూడదు, కొంచెమే చింతపండు వేసుకోవాలి, వేసామా వేయలేదా అన్నట్టు. ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు కూడా వేసాను నేను ఇక్కడ. వేసి ఇలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకుందామండి. ఇందులో అయితే వాటర్ ఏమీ యాడ్ చేసుకోకూడదు, వాటర్ వేయకుండానే మనకు చక్కగా ఇలా మెత్తగా నలిగిపోతుందండి. మనకు కొబ్బరి పచ్చిదే ఉంది కాబట్టి పచ్చిమిరపకాయలు చక్కగా నలిగిపోతుంది మనకు మిక్సీ అయితే. ఇప్పుడైతే దీనికి తాలింపు పెట్టుకుందాము. ఇదిగోండి, ఇక్కడైతే స్టవ్ పైన కడాయి పెట్టేసి ఆయిల్ కొంచెం వేసుకొని, దీనికైతే ఆయిల్ కూడా చాలా కొంచెం సరిపోతుందండి. మనకి పోపు గింజలు పోపు వేయడానికే స వేసుకుంటే సరిపోతుంది ఆయిల్ అయితే. ఇప్పుడైతే కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఒక్క ఎండుమిరపకాయ అయితే వేసానండి. వేసుకొని పోపు చక్కగా వేయించుకోవాలి. ఈ పోపు గింజలు కొంచెం వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు అయితే వేసుకోవాలండి. ఇందులో కరివేపాకు అయితే యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి, పోపు గింజలు చక్కగా వేగాయి కదా ఎర్రగా. ఇప్పుడైతే కరివేపాకు వేస్తున్నాను. ఈ పచ్చడి మనకి ఫ్రెష్గా ఉండే కొబ్బరితో చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇదిగోండి, చక్కగా పోపు వేగిపోయింది కదా. ఇప్పుడైతే ముందుగా మనం మిక్సీ పెట్టుకున్నాం కదా కొబ్బరి పేస్ట్ ఏదైతే ఉందో అది పోపులో యాడ్ చేసుకుందాం. మీరైతే పోపులోనే ఒక పావు టీ స్పూన్ పసుపు అయితే యాడ్ చేసుకోండి. నేనైతే పోపులో వేయడం మర్చిపోయాను, ఇప్పుడు వేస్తున్నాను. మనకి చక్కగా ఈ పసుపు కలిపే కలిసేలాగా కలుపుకుందాము.
పసుపు మంచిగా కలిసేలాగా కలిపేసుకుందాము. పసుపు వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం అలా వేయించుకుంటే సరిపోతుందండి. మనకి పెద్దగా వేగాల్సిన అవసరం ఏం లేదు. ఇది రైస్లోకి చాలా బాగుంటుందండి. మనకి మంచి ఒక ఫ్రై కర్రీ ఎలా ఉంటుందో మంచి అలా ఉంటుందండి. కానీ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మనం పచ్చి జీలకర్ర అది యాడ్ చేసాం కదా దీంట్లో, ఆ పచ్చిమిరపకాయలు కొబ్బరి కాంబినేషన్తో చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే మాత్రం. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇదిగోండి మన కొబ్బరి పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. అలాగే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే చక్కగా కొబ్బరి పచ్చడి అయితే రెడీ అండి.